ఇదిగోండి ఇంకోటి ఇప్పుడే వచ్చింది ప్యాకింగ్. ఇందులో ఏంటంటే పాపకు సంబంధించిన పెట్టుకుంటానికి వచ్చినాయి అనమాట. పౌడర్ డబ్బాలు కానీ డ్రెస్సులు కానీ అందులో మొత్తం ఇందులో పెట్టుకోవచ్చు. రావట్లా. ఇది కలుపుదాం. అబ్బా తీసేది
ఇది
ముందు చేద్దాం. ఎంత ఇది? ఆరు వందల ఇది ఆరు వందలు అంటే పాపకి సంబంధించిన సామాన్లు కానీ మొత్తం డ్రెస్సులు కానీ అందులో ఇందులో పెట్టుకోవచ్చు అని బుక్ చేశారు. వస్తుందా? అది ఎట్లా
ముందు స్టాండ్ రెడీ చేసుకోవాలి.
ప్లాన్ రెడీ చేసుకుని అందులో పెట్టాలా?
ఆ నాలుగు ఉన్నాయి చూసా. ఇవి
పెడతాలే అట్లాగా
చూడు కూర్చోబెట్టు.
అట్లాగా అట్లాగా
ఇట్లాగా ఇవి పెట్టాలి కదా, మళ్ళీ ఆ నాలుగు కూడా పెట్టాలి. అది ఆ నాలుగు ఇంకో నాలుగు.
దీన్ని పెట్టాలి అంతేగా. పెడతాం. ఇది ఎలా పెడతాం?
ఇలా నెట్టడమే, ఇటు నుంచి ఇటు ఇటు అటు నుంచి నెట్టడం,
అట్లాగా.
నుంచి అలా నెట్టడం
ఓ
అంతే.
సూపర్గా ఉంది.
ఈ నాలుగు పెట్టేసాయి.
ఎంత ఇది? ఎంత ఇస్తున్నారు?
ఆరు వందలు.
ఆరు వందలు అంటే చాలా బాగుంది. కొంత చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఇలాంటి తెప్పించుకుంటారు.
ఇవన్నీ మందులు పిల్లలకి సంబంధించినవన్నీ ఇందులో పెట్టేసుకున్నాం అనుకో, డ్రెస్సులు అవన్నీ.
అదేలే, ఇవన్నీ పిల్లలు అన్నీ ఇందులో పెట్టుకోవచ్చు అప్పుడు.
మళ్ళీ ఇంకో నాలుగు పెట్టు.
ఇది బుక్ చేశాను అన్నారు. అది ఎందుకు ఇలాంటివన్నీ చక్కగా ఏదన్నా దేని మీద పెట్టుకున్నారు కానీ బాగుంది.
బాగుంది.
దాన్ని చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు ఇది తెప్పించుకొని పెట్టుకుంటే ఎక్కడ పడతారు పడే.
ఇది ఇది ఉంది కదా, ఏదైనా ఒక్క వైపు రావాలి, మళ్ళీ నెట్టాలి కదా.
ఆహా వచ్చిందా?
ఇది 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 అటువైపు వెళ్ళింది. సర్లే పెట్టచ్చు, నెట్టచ్చు.
ఇదిగోండి, ఇటు ఇలా వచ్చింది కదా షేపు, ఎన్నో ఒకవైపే రావాలంట, అవి పెట్టుకుంటాయి.
ఒకవైపు వస్తే అది జేపు పెట్టాలి.
మళ్ళీ తీసి మార్చి పెట్టాం. ఇదిగో ఇది వచ్చింది కదా, ఇటు ఇటు అన్నీ ఒకవైపు రావాలంట.
అన్నీ ఒకవైపు రావాలి,
పెడతాం.
సమానం. పైకి
ఇంకో నాకు చాలా బాగుంది.
టైట్గా బాగానే వచ్చింది.
ఇదేంటి పైన
ఇదే అది
ఎట్లా ఉండాలి?
ఇంతలే పెట్టా పెట్టాను బాగానే పెట్టా.
ఇటు ఇటు అట్ట అటేనా?
అంటే
నెక్స్ట్
ఇవి పెట్టు, అవి ఇంకా నాలుగు చెప్తా. ఇవి అయ్యారులో పెట్టి లోపు
క్రాస్.
ఇటు నీ వైపు తిప్పుకొని క్రాస్గా ఉంటుంది. ఈ మాట ఎవరన్నా అంటారు.
ఇంకేనా?
అంతే పెట్టే
ఇంకా
ఆ బాక్స్లో పెట్టు.
ఇట్లా లాక్కోవాలా? ఇదిగోండి ఇలా లాక్కోవాలంట. మనకు కావాల్సిన ఇందులో పెట్టుకొని అలా అనేసి సరిపోతుంది. ఇంకేంటి
అది పెట్టు, ఈ నాలుగు పెట్టు.
ముందు పెడదాం అట్లా. ఇదే అన్నీ ఒకవైపు అలా కావాలని నువ్వు తీసుకొని ఏం కావాలి తీసుకొని మళ్ళీ ఇలా. ఇంకేంటి?
ఇది కూడా వచ్చాడు. ఇప్పుడు ఈ ప్లేట్ పైకి రావాలా?
అదే ఇది పైన
మరి అవి అడుక్కు రావాలనుకుంటా,
ఇది చూద్దాం. అడిగి పెడదాం.
అవి అడుక్కు రావాలి.
ఆ రెండు కూడా పెట్టేసి చాలా బాగుంది.
ఇప్పుడు దీనిలో బుట్ట ఉందా? లాంగ్ పెడుతున్నాం. ఇటు చూసుకో, ఇటు ఇటు చూసుకో. ఇది ఇటు పెరగటానికి ఈ కింద పెట్టాలి, ముందే పెట్టుకోవాలి.
ఇదే మట్టి తెలియదు.
కింద పెట్టుకోవాలి, హైట్ రావటానికి.
కడిగేసుకుని ఆరబెట్టేయచ్చు.
ఇదండి స్టాండ్. తిప్పుతాను చూపించు. బాగుంది, ఎలా వచ్చింది, బాగుంది, నీట్గా ఉంది. మీరు కూడా చిన్నపిల్లలు అయితే ఏదైనా రాసుకుంటానికి తెప్పించుకోండి. ఆరు వందలు అట్ట. ఇది ఇప్పుడు ఇది వచ్చి ఇట్లా తీసుకోవాలి. ఏదైనా మనం పెట్టుకొని అలా ఇలా అనుకొని మళ్ళీ అదే దగ్గరగా చూపించు.
లైట్గా బాగానే వచ్చింది.
ఆఫ్ చేస్తా చూపించు. ఇదండి అరల అరలుగా వచ్చింది. అయితే మార్నింగ్ చూపించిన వైపు పండు ఇది తెప్పించాం.
ఎన్ని ఎన్ని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు వచ్చినాయి. ఐదు బాక్సులు
ఇది బుక్ చేసి పాప మా పాప మా అమ్మాయి తెప్పించింది. చాలా బాగుంది. నేనైతే బుక్ చేసినట్టు ఇవన్నీ ఎందుకు బుక్ చేస్తున్నారు ఇంటి నిండా అన్నాను. కానీ చూసిన తర్వాత నాకు పోతే పన్నెండు ఆరు వందలు చక్కగా బేబీకి సంబంధించిన అన్నీ పెట్టుకోవచ్చు అండి, అన్నీ పెట్టుకోవచ్చు.
అన్నీ పెట్టుకోవచ్చు.
చక్కగా బాగుంది, అడ్డు లేకుండా. ఇప్పుడు ఆ రూమ్ ఏంటంటే ఎక్కడెక్కడ పడేసి ఉన్నాయి, ఇప్పుడు ఇందులో సర్ది చేసుకుంటాం నీట్గా. చాలా బాగుంది.
ఐదు అరలు
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరులో వచ్చినాయి. అన్నీ సర్దుతున్నావా?
ఇవన్నీ దేనికి దానికి సర్దుతున్నాయి. అంటే
దేనికి సర్దుతున్నావా?
ఇలాగా చిన్న పాప జుబ్బాలు
దేనికి అది ఏ బాక్స్లో ఆ బాక్స్ జబ్బాలో ఒక దాంట్లో పెట్టేస్తున్నావా?
ఆ బాక్స్లో జుబ్బాలు అవన్నీ ఒక దాంట్లో పెట్టేస్తాను. ఇంకా మంచం మీద ఏం లేవు నాన్న జుబ్బాలు.
పిల్ల ఏమన్నా ఉన్నాయా మంచం మీద? అయ్యాలే, అంతవరకు పెట్టే మళ్ళీ దొరికినా పెడదాం. ఇందులో ఏమున్నాయి? ఇందులో కూడా ఉన్నాయి.
ఈ జుబ్బాలే డ్రెస్సులు ఇవి కూడా పెట్టేస్తాను.
పెట్టేసి
రెండు అన్ని కొత్త దాంట్లో కొత్త ఒక దాంట్లో, పాత ఒక దాంట్లో
రోజు చేసుకున్నాను.
కొత్త అన్ని కొత్త అయినా ఒక దాంట్లో, పాత అయినా ఒక దాంట్లో పెట్టు.
కొత్తవి అన్నీ ఓ దాంట్లో పెట్టినా. ఇవి ఇవన్నీ కొత్తవి,
కొత్త అయినా ఒక దాంట్లోనా?
కొత్తవన్నీ ఒక దాంట్లో పెట్టాను,
పాత అన్నీ ఒక దాంట్లో.
పాతవి దీంట్లో పెట్టాను. ఇంకా ఉన్నాయి డైపర్స్ అన్నీ పై దాంట్లో పెడతా, ఎందుకంటే
డైపర్స్ అన్నీ ఒక దాంట్లో పెట్టు. అది రెగ్యులర్గా వాడేది కదా, ఓరకు తీయటం కదా.
తీయాలి కదా, ఇంకా చాలా పడతాయి. సర్దే కొందుకు ఐడియా వచ్చిందిగా, అప్పుడు సర్దుతా.
అదేలే.
డైపర్స్
అవి ఉన్నాయిగా విప్స్ క్లీన్ చేసే క్లాత్స్.
ఉన్నాయి. ఇదిగో ఇవి, ఇది పాపకి గోర్లు ఇలా తీసేది,
అవి అదేంటిది గోర్లు తీసేదా? సరే పెట్టు.
అది ఇందులో పెట్టాను. ఇది కట్టుకుంటాను నేను. పాతవన్నీ ఇందులో
అన్నీ పాపియే.
పాతవి.
బయట కనపడకుండా అన్నీ సర్ది శుభ్రంగా.
ఇవేంటంటే ఆయింట్మెంట్ అయి పైన పెట్టామనుకో పొద్దున్నే వేసుకుంటారు కదా,
దానిపైన పెట్టు.
అవి అయిపోయినాయి కదా.
ఏంటి ఏమైంది? ఎదురుగా పెట్టుకో. పాప చుక్కల మందు ఇవన్నీ ఉన్నాయిగా.
పాలు డబ్బా
ఏంటి?
ఇంకా చాలా అరలు ఖాళీ ఉన్నాయి. ఇంకా నేను అన్ని కొత్త బట్టలు ఇంకేమైనా కావాల్సిన ఇందులో పెట్టేసుకుంటాను. ఐడియా వచ్చింది కదా, ఏమన్నా ఉన్నాయి అన్నీ పెడతాను.
ఓకే,
ప్రస్తుతానికి నాకు ఎదురుగా కనబడి మాత్రం పెట్టేస్తాను.
ముందు ప్రస్తుతానికి పెట్టే అడ్డు లేకుండా క్లీన్ చేస్తున్నా మూల.
పెట్టాలి కదా,
నీట్గా తుడవాలి. అన్నీ పైన పెడుతున్నావా?
పౌడర్ డబ్బా ఇవన్నీ అవసరమైనవి అంతే. అలాగా ఈ దీంట్లో ఇంక కావాల్సినవి చాలా ఉన్నాయి, అవి పెడతా.
చక్కగా బాగుంది. తర్వాత నిదానం కొంచెం కొంచెం సర్దుకో.
ప్రస్తుతానికి ఏమేమి పెట్టాలో తర్వాత కనపడతాయి కదా, అవన్నీ పెడతాను.
సర్దు. ఓకే,
ఇప్పుడు ప్రస్తుతానికి కనపడి అందులో పెట్టేసాను. నీట్గా ఉంటుంది, చక్కగా బయటకు కనపడవు, చూస్తాకు కూడా బాగుంటుంది.
చక్క బాగుంటుంది. అవును, ఇదిగోండి ఆ బాక్సులు తేవడం వల్ల చూసారా ఎంత చెత్త బయటపడిందో, అదంతా ఇప్పుడు పారేస్తామండి. చక్కగా బాక్సులో సర్దేసుకున్నాం. బేబీ సంబంధించినవన్నీ ఈ కబోర్డులో ఉంటాయి లోన చక్కగా.
డ్రెస్సులు ఇదిగో అదేంటిది డైపర్స్ను
ఇలా క్లీనింగ్ క్లాత్స్ బాగుంది.
ఇవి ఇట్లాగా. ఇవేమో పాప పాత బట్టలు, అంటే రోజు వేసేవి.
అంటే రోజు రెగ్యులర్గా
అవి అడుగును కొత్త బట్టలు పెట్టాను.
కొత్తగా
ఇవి కొత్తవి ఇంకా ఉన్నాయి, కొత్తవి అన్నీ ఇందులో సర్దుతా.
అన్ని బేబీకి సంబంధించినవి ఉన్నాయి. బాగుంది, నాకైతే నచ్చింది. ఫ్రెండ్స్, మీకు నచ్చిందో లేదో కామెంట్ రూపంలో చేయండి. మీకు కూడా ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఇలాంటివి బుక్ చేసుకొని చక్కగా పిల్లలకు సంబంధించినవన్నీ ఇందులో మనం చక్కగా పెట్టుకోవచ్చు, బాగుంటుంది.
ఈ చుక్కల మంది ఇవన్నీ అయినా డైలీ తీస్తాం కాబట్టి వాడతాం.
పైన పెట్టేసావు,
పైన పెట్టేసి తీస్తాం కదా.
అది రెగ్యులర్గా వాడేదిగా. సరే సరే, ఇంతేనా?
అంతే.
ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వచ్చింది చూపుదాం.
ఇంకా మూడు అరలు ఖాళీ ఉన్నాయి.
ఇంకా మూడు ఖాళీ ఉన్నాయంట.
ఆ మూడిట్లో నేను ఏదో చూసి ఉంటాయి కదా పాపకు సంబంధించినవి పెట్టేస్తాను.
పాపకు సంబంధించి సర్దా. ఓకే ఫ్రెండ్స్, ఓకేనండి. ఇది ఈరోజు ఈ అంటే ఇది ఆర్టికల్ ఒకటి వచ్చింది చూపిద్దామనే ఉద్దేశంతో కొద్ది వీడియో తీసాం. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ముఖ్యంగా ఇది ఏ విధంగా ఉన్నది అన్నది, ఇది తెచ్చాం కదండి కబోర్డ్ లాంటిది, అది ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, బాయ్ అండి.